Welcome to M G nine news. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ సమావేశంలో ప్రెసిడెంట్ బుట్టా ప్రకాష్, వైస్ ప్రెసిడెంట్ కాజా ఖాద్రి, సెక్రటరీ మస్తాన్ వలీ, జాయింట్ సెక్రటరీ వలీ మాట్లాడుతూ డ్రైవర్లు ఈ భూమి మీద ఎన్నో రూపాల్లో ప్రజలకు, అధికారులకు, రాజకీయ నాయకులకు మరియు ప్రతి ఒక్కరికి డ్రైవర్ రంగం ద్వారా ఎన్నో గొప్ప సేవలు అందిస్తున్నారు. ఈ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు ఎంతో ఆదాయం తెచ్చే డ్రైవర్లను గుర్తించి ముందుగా డ్రైవర్లకంటూ ఒక్కరోజు అనగా డ్రైవర్స్ డే అధికారికంగా క్యాలెండర్ రూపంలో వచ్చే విధంగా ప్రకటించాలని ప్రభుత్వం డ్రైవర్లు డిమాండ్లు నెరవేర్చుకోవాలి. యాభై సంవత్సరాలు పూర్తయి ఎనలేని సేవలందిస్తున్న డ్రైవర్లకు ప్రభుత్వమే పదివేల రూపాయలు నెలకు ఆ డ్రైవర్లకు పెన్షన్ మంజూరు, గవర్నమెంట్ డ్రైవర్స్కి ఈఎస్ఐ, పీఎఫ్ ఎలాగైతే ప్రభుత్వం ఇస్తుందో అదేవిధంగా ప్రైవేట్ డ్రైవర్లను మాకు కూడా ఈఎస్ఐ, పీఎఫ్ విధానాన్ని ప్రభుత్వం తీసుకోవాలి. ప్రత్యేక హెల్త్ కార్డు మంజూరు డ్రైవర్లకు ఉచితంగా వైద్యం, యాక్సిడెంట్లో అంగవైకల్యం చెందితే పది లక్షల రూపాయల జీవన ఉపాధి కొరకు పరిహారం అందించడంతో పాటు సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ కరపత్రంలో ముద్రించినటువంటి పద్దెనిమిది డిమాండ్స్ను డ్రైవర్ల సేఫ్టీని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం తమ డిమాండ్స్ నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు గజేంద్ర, చంద్రశేఖర్, సుంకన్న, ప్రెస్టేజ్, కుంటివలి, శేషవలి, అబ్దుల్ సలాం తదితర సాటి డ్రైవర్లు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ బొగ్గు శేఖర్.
మన అన్న వాళ్ళు మనకు మన సమస్యలు గోనెగండ్లలో సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ లీడర్లకి మన సమస్యలు దానికి మన సమస్యలు తీర్చడానికి అన్నగారు కర్నూలు నుంచి మన గోనెగండ్ల మండలానికి వచ్చేసారు. అన్నగారికి మరొకసారి ఉన్న వందనాలను తెలుపుతున్నాను. మన డ్రైవర్ల సమస్యలు ఏదన్నా మన వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, మన సమస్యలు అన్నకు పోయి తెలియజేసి మన సమస్యలు తీర్చుకోవాలని మన కర్నూలు జిల్లా సేఫ్టీ డ్రైవర్ ఆల్ అసోసియేషన్ leader నుంచి మా అన్నగారు మనకు సహాయం చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
డ్రైవర్ జోడో యాత్ర ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో గోనెగండ్ల మండలంకి రావడం జరిగింది. Safety driver association South India తరఫున సౌత్ ఇండియాలో ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ తరఫున డ్రైవర్ జోడో యాత్ర చేస్తుంటాం. డ్రైవర్ జోడో యాత్ర ఎందుకు చేస్తున్నామంటే డ్రైవర్లను అందరినీ ఏకం చేయాలి, అందరినీ కలపాలి, కలిపి కలిసికట్టుగా ఉండి మా సమస్యల మీద పోరాడాలి, మా గుర్తింపు కోసం ప్రయత్నించాలి. అలాగే ఎన్నో ప్రభుత్వాలు మారాయి కానీ మాకు డ్రైవర్లకంటూ ఒక గుర్తింపు లేదు. గుర్తింపు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతోనే ఈ డ్రైవర్ జోడో యాత్ర అనేది మొదలుపెట్టాం. చాలా రాష్ట్రాల్లో చేస్తున్నాం. ఇంకా ఇక్కడ ఎలాగా గోనెగండ్లలో మా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఉందే ఉంది, కానీ ఇక్కడ ఉండి కూడా చాలా వెనుకబడింది.
ఎందుకంటే యూనియన్ చేయడమే కాదు, సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్లో చేరడమే కాదు, సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ చేయించుకోవడమే కాదు, సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ తరఫున గోనెగండ్ల గోనెగండ్ల మండలంలో ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్ అన్న కోసం, ఆటో డ్రైవర్ అన్న కోసం, కార్ డ్రైవర్ అన్న కోసం, ట్యాక్సీ డ్రైవర్ అన్న కోసం, లారీ డ్రైవర్ అన్న కోసం, బస్ డ్రైవర్ అన్న కోసం, ప్రతి ఒక్క డ్రైవర్ అన్న కోసం వీళ్ళు పోరాడాలి. వాళ్ళ సమస్యల మీద అధికార వాళ్ళ సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకోవాలి. కొంత చాలా మంది గోనెగండ్లలో లైసెన్స్ లేవని తెలిసిన విషయం అందరికీ, వాళ్ళకు కూడా లైసెన్స్ చేయించాలని ఇంకా అనేకమైన సమస్యలు ఉన్నాయి. దాని మీద ఇక్కడ గోనెగండ్ల సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ప్రయత్నించి వాళ్ళ సమస్యలు తీర్చాలని తెలియపరుస్తున్నాను. మళ్ళీ ఎన్నో ప్రభుత్వాల ముందర ఎన్నో డిమాండ్స్ పెట్టాం. మళ్ళీ లైసెన్స్ ఆధారంగా బతికే ప్రతి డ్రైవర్కి అనుకోకుండా ప్రమాదం జరిగితే చనిపోతే గిన అతనికి ఇరవై లక్షల రూపాయలు అందజేయాలని, అదే యాక్సిడెంట్లో ఏదైనా కాళ్ళు చేతులు పోగొట్టుకున్నా అతనికి పది లక్షలు ఇవ్వాలని, వయసు పెరిగిన డ్రైవర్లకి యాభై ఏళ్ళు దాటిన డ్రైవర్లకి పదివేల రూపాయలు పింఛను మంజూరు చేయాలని, పక్కన రాష్ట్రంలో మహారాష్ట్ర రాష్ట్రంలో డ్రైవర్లకు పింఛను ఇస్తున్నారు. మళ్ళీ మన రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్రాన్ని చూసి నేర్చుకొని మనకు కూడా పింఛను మంజూరు చేయాలని, అలాగే ఊరికి సిటీకి దగ్గరలో డ్రైవర్ కాలనీ ఏర్పాటు చేయాలని, అలాగే డ్రైవర్ వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలని, డ్రైవర్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని అనేక డిమాండ్ల మీద మేము ముందుకు పోతూ ఉన్నాం. అలాగే ఎన్నో పార్టీలు మారాయి, ఎన్నో ప్రభుత్వాలు మారాయి. వాళ్ళ ముందందరకు ముందర మా యొక్క డ్రైవర్ సమస్యలు పెడతానే ఉన్నాం. కానీ ఎవరికి డ్రైవర్ల మీద ఏ పార్టీకి చెందిన రాజకీయ నాయకులకు కూడా డ్రైవర్ల మీద కొద్ది కూడా చిత్తశుద్ధి లేదు. అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి ఎలక్షన్ల ముందు మాకు కథలు చెప్పి మాతో ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారంలో వస్తారే కానీ ఏది ఇంతవరకు ఏ పార్టీ కూడా డ్రైవర్లకి ఇది చేసిన దాఖలా లేదు. వాళ్ళు అందుకే ఈ డ్రైవర్ జోడో యాత్ర ద్వారా అందరినీ డ్రైవర్లనంతా ఏకం చేసి చలో రాజధాని అని పిలిపిస్తున్నాం. అతి త్వరలో ఆ డేట్ కూడా ఇస్తాం. మేమేంటో, మేము మా పవర్ ఏంటో అనేది అప్పుడు రాజధానిలో చూపిస్తాం. మళ్ళీ ఎన్నో డిమాండ్లు పెట్టినా ఇప్పుడున్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం డ్రైవర్లకి మేము అడిగిందైతే ఇవ్వలేదు. వాళ్ళంతా వాళ్ళే ముందుకు వచ్చి బ్యాచ్ కలిగిన డ్రైవర్లకి ఆల్ డ్రైవర్లకి పదహైదు వేలు ఇస్తామని చెప్పారు. అధికారంలో వచ్చి ఇన్ని నెలలైనా ఆ పదహైదు వేలు కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఇవ్వలేనప్పుడు, ఇచ్చే చేత కాలేనప్పుడు ఎందుకు చెప్పారు? చెప్పాల్సిన అవసరం ఏంటి? మేము ఏం అడిగాం? మేమేం మీకు బిచ్చం అడగడంలే. మా హక్కు మేము ఎంతో ఈ రాష్ట్రానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి ఎంతో ఆదాయం తెస్తున్నాం. మళ్ళీ అటువంటి ఆదాయం తెచ్చే మాకు డ్రైవర్లకి మీరు వేసేది బిచ్చం అదేమన్నా మీరే ఇస్తామన్నారు, ఇవ్వాలి. మళ్ళీ అంతా కూడా డ్రైవర్ల మీద మీకు అభిమానం లేకుంటే ఇంకా మేము ఇంత కష్టపడి రాష్ట్రాన్ని ఇంత ముందుకు తీసుకుపోతున్న డ్రైవర్లకు మీరు గుర్తించడం లేదు. మేము ఏం అడుగుతున్నాం? మీ ఆస్తులు బంగ్లాలు ఏం అడగలా, ఇంత సేవ అందిస్తున్నాం. మరి మా సేవని గుర్తించి మాకంటూ ఒక రోజు అది డ్రైవర్ డేగా క్యాలెండర్ రూపంలో డిక్లేర్ చేయాలని తెలపరుస్తున్నాం. మళ్ళీ డ్రైవర్ జోడో యాత్ర సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి డ్రైవర్లకి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలను. ఇలాగ ఐక్యతగా ఉండి మనం మన సమస్యల కోసం పోరాడదాం. అలాగే మన సంఘంలో ఎవరికి ఏ డ్రైవర్కి ఇబ్బంది వచ్చినా మనమందరం కలిసి ఆ ఒక కుటుంబానికి ఆ సమస్యను దూరం చేసి అలాగే వాళ్ళని ఆదుకోవాలని ఈ వీడియో ముఖాంతరం తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్తే. నా పేరు ఎస్ అన్వర్ బాషా. నేను సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఫౌండర్, అలాగే సౌత్ ఇండియన్ ప్రెసిడెంట్. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. గుర్తించాలి, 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 గుర్తించాలి. జై హింద్.